హే ఎక్స్క్యూజ్ మీ బాబు ఎడిటర్, నేను డాన్ కాదు ఈడ, అర్థమవుతుందా? డిటెక్టివ్ని. జరా బీజిఎం మార్చు. మళ్ళొస్తా. అరే ఏందిరా అంత ఎలక చచ్చిన వాసన వస్తుంది?
మీరిచ్చే జీతాన్ని కొత్త బట్టలు కొనుక్కోగలమా మ్యామ్? పాత బట్టలే ఉతకకుండా వారం రోజులు వేసుకుంటున్నాం. అంటే ఎలక్స్ వచ్చిన కొంపరాక సెంటెడ్ ఫినైల్ కొంపొస్తుందా
అరే నీ బాధ తిన్నాక నీకు జీతం అయితే పెంచలేను కానీ నీకు బోనస్ ఇస్తాను రా.
మ్యామ్? ఆ పుణ్యం చేసుకోండి మ్యామ్. వెంటనే ఏ రూము బుక్ చేసుకొని అలాగా. సర్లే వద్దులే, మీకోసం 2 కొత్త జతల బట్టలు కొనుక్కుంటాను.
అమూల్ బేబీ, బోనస్ అంటే డబ్బులు అనుకున్నావా? ఇది వాడు, నేను సగం వాడి వాడేసింది, అట్లీస్ట్ కంపన్న రాదు.
మ్యామ్ చిన్నపిల్లని చేసి ఇది చేతిలో పెడతారా?
అబ్బా నువ్వు చిన్నపిల్లోనివా? జోక్ చేయకు, అర్థమవుతుందా? ఆడ అన్ని పెండింగ్ కేసులోనే ఫినిష్ చేయకుండా ఏడికల్ శాలరీస్ అనుకుంటున్నావురా?
వాటిని కేసులు అంటారా? అవి కేసులా? అవి మీరు కేసులు అని చెప్పినంత వరకు నాకు తెలియట్లేదు మ్యామ్.
వాటిని కేసులానే అంటారు మా భాషలో.
మీరు మాట్లాడకండి. స్కూల్లో పిల్లాడి పెన్సిల్ పోయిందని వాళ్ళ బాబు వచ్చి కంప్లైంట్ చేస్తే అది కేసు కింద ఫైల్ చేశారా?
అరే అది డిగ్నిటీ ఆఫ్ లేబర్ రా.
Dignity of labour. మరి గుడి బయట చెప్పులు పోయని వాడు వచ్చి కంప్లైంట్ చేస్తే అది ఎలా కేసు కింద ఫైల్ చేశారు మ్యామ్?
అరే అది మనకే చిల్లర ఖర్చులకు పనికొస్తుందని చెప్పి టీ కాఫీకి అయినా సగం పైసలు మొత్తం చెక్కడీలు కొనుక్కొని దొబ్బి తిన్నావు కదా.
సరే తీసేయండి. బిచ్చపోడి దగ్గర చిల్లర పోయిందని వాడొచ్చి కంప్లైంట్ చేస్తే మీరెలా ఫైల్ చేశారు మ్యామ్? ఆ చిల్లరలో నుంచి మనకేం చిల్లర వస్తుందని
అంటే అది సమాజ సేవరా. అన్ని డిటెక్టివ్ అంటే అన్ని డబ్బుల కోసం చేయొద్దు, అర్థమవుతుందా? మన బ్రెయిన్ని, మన ఇంటెలిజెన్స్ని, మన టాలెంట్ని అన్ని సమాజానికి
ఉద్ధరించడానికి అంటారు.
రైట్, గుడ్ బాయ్. అంత తిరిగి తిరిగి బుర్ర పెరిగింది నీకు.
ఉద్ధరించడానికి అలాంటి పనులన్నీ మీరే చేసుకోండి, మధ్యలో నన్ను లాక్కండి.
అరే నేను ఒక కేసుని డీల్ చేస్తున్నానంటే దానికి ఒక రేంజ్ ఉండాలిరా, అర్థమవుతుందా? ఇలాంటి జుజుబీ కేసు కోసమే కదా నిన్న అపాయింట్ చేసుకుంది.
ఉంటుంది ఎందుకు ఉండదు.
ఏం బీకనికి?
బాబు ఎలాగైనా మీరే నన్ను కాపాడాలి బాబు.
మా సంస్థలో చిన్నవైనా పెద్దవైనా ఎలాంటి కేసులైనా డీల్ చేయగలం, కానీ అవన్నీ డీల్ చేసేది మా మేడమే.
ఎవరైనా పర్లేదు,
Yeah please it.
మీ ఇద్దరే నన్ను ఎలాగైనా కాపాడాలమ్మా.
Sure sure, మీరేం టెన్షన్ పడకండి. ఇంతకేం జరిగిందో చెప్పండి.
ప్రతిరోజులాగే నిన్న అన్నీ చక్కబెట్టి పడుకున్నాను. ఎప్పుడు ఉంచాడో ఏంటో ఎత్తుకెళ్ళిపోయాడు.
అయ్యయ్యో, ఏమైందమ్మా?
మీరు ముందు చేయి తీయండి.
మెంటల్ సచ్చినోడా, అన్నిటికీ తొందరే నీకు. దెబ్బ మీద కారం ఎందుకు చల్లుతున్నావు? అయినా ఫస్ట్ రూల్ ఏంటి? We shall break it out slowly.
Slowly
Slowly
Repeat what it is. Slowly.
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 Yes. ఈమె ఎంత లెక్క ఏడుస్తుందంటే పక్క గోల్డ్ పోయి ఉంటుంది. ఈ కేసు చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి, ఓకే?
ఒకవేళ 10 కేజీలు గోల్డ్ అయితే 2 కేజీలు నీకు, 2 కేజీలు నాకు.
అది చూసినావు ఎట్లుందో, విన్నదానికో తొక్కేస్తుంది. Go back.
మా ఆయనకి ఈ విషయం తెలిస్తే చంపేస్తాడండి. మీరే నన్ను ఎలాగైనా కాపాడాలి.
Sure madam, sure sure. మీరేం టెన్షన్ పడకండి, మేము ఉన్నాం కదా మేడం. మీరేం టెన్షన్ పడకండి. మీ వస్తువు అంటే మా వస్తువు కాదా చెప్పండి?
సరిపోయింది, ఇంకొచ్చినట్టే.
అంటే మేమిద్దరం చాలా క్లోజ్గా కీన్గా అబ్జర్వ్ చేసి మిషన్ సాల్వ్ చేస్తాం మేడం. మీరేం టెన్షన్ పడకండి
ఓకే అండి, ఓకే.
మీకు ఎవరి మీదైనా అనుమానం ఉందా?
ఉంది. వాడెవడు?
మేడం. మీరు చెప్పకండి, ఓకేనా? మాకు దొరికిన వ్యక్తి మీరు అనుమానిస్తున్న వ్యక్తి ఒకటేనేమో టాలీ చేసుకొని చూడండి చాలు, మిగతాదంతా మేము చూసుకుంటాం. రేపే మేము మీ ఇంటికి వస్తున్నాం, ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తున్నాం, దొంగ దొరుకుతాడు.
సరిపోయింది.
Okay okay, thank you.
Okay, thank you. Payment
రేపు దొంగ దొరకనే ఇచ్చేస్తాను.
okay okay.
ఇది నేనే సాల్వ్ చేయలేకపోతున్నానంటే ప్రపంచంలో ఉన్నోడు ఎవడూ చేయలేడు.
ఏం చేస్తున్నావురా?
దీన్ని సర్కిల్గా ఎలా చేయాలా అని ట్రై చేస్తున్నాను.
నిన్ను నాకు ఇంత పెట్టుకున్నాను చూడు, నేను చెప్తాడు కొట్టుకోవాలి. రే idea, chat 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 chat, fast
మధ్యలో ఈ ఫైల్స్ ఒకటి
fast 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 fast.
దొరికింది.
రే నేను అడిగింది చాట్ రా, పేపర్ కాదు.
మనకుండే బడ్జెట్కి ఇదే ఎక్కువ.
సరే తీ, pencil pencil pen or pencil ఏదో ఒకటి.
సరే,
ఇది థర్మోమీటర్ రా రాజా, నేను అడుగుతుంది పెన్సిల్ రా.
అది కంగారులో
దా కమ్ లిజన్. సో ఆమె చెప్పింది హౌస్ వైఫ్ కాబట్టి ఇంట్లోకి వెళ్ళి బయటికి పోయే ఛాన్స్ లేదు. సో మనకి 4 పాసిబిలిటీస్. పాలోడు, వాచ్మెన్, పని మనిషి, పేపర్ బాయ్.
పాలోడు. ఆమె చెప్పినట్టు నైట్ అనుకొని పొద్దుగాల లేచి చూసేసరికి దొంగతనం అయిందని చెప్పింది. దాన్ని బట్టి దొంగతనం అయింది నైటే, పాలోడు వచ్చేది పొద్దున. సో పాలోడు అయ్యే ఛాన్సే లేదు.
పెద్ద పాయింటే.
సో పాలోడు కాదు. Next paper boy.
Paper boy అయ్యే ఛాన్సే లేదు. అటు బయట నుంచే పేపర్ ఇసిరేస్తాడు.
Right, probability. అయినా అంత కరెక్ట్గా ఎట్లా చెప్పినవురా వాడు ఇసిరేస్తాడని చెప్పి?
అంటే అమ్మాయిని గోకడానికి నేను కూడా బయట నుంచి పేపర్ అలాగే ఇసిరేవాడిని.
థూ, నువ్వు చెప్పిన పాయింట్ బట్టి పేపర్ బాయ్ కూడా అయ్యి ఉండడు. నెక్స్ట్ పని మనిషి. ఇందాక వచ్చిన క్లయింట్ ఆమె టెన్షన్ బట్టి చూస్తే అయితే ఈజీగా 10 kg gold పోయి ఉంటుంది.
Yes, you are right. 10 కేజీలు బంగారం చీరలో పట్టుకెళ్ళడం అంటే it's impossible.
And point to be noted, valid. పని మనిషి కూడా కాదు. మిగిలింది
రేపైనా జత బట్టలు కొనుక్కోవచ్చు.
Got him set.
Oh hi.
Hi.
వచ్చేసారా? రండి.
ఏమైంది ఇట్లా నవ్వుకుంటే ఇన్వైట్ చేస్తుంది? తిను.
మా అక్క కొడుకు.
ఓకే ఓకే యా.
రండి లోపలికి.
రే మన చాట్లో ఈ క్యారెక్టర్ కూడా లేడు కదా, జాగ్రత్త.
అదే.
Okay okay
madam, మీ అమూల్యమైన వస్తువు ఈ హాల్లో ఎక్కడైనా దాచిపెట్టారా?
ఆహా లేదండి.
మేడం. అరే నీకు పిచ్చి గిట్ట లేచింది, ఎవరైనా హాల్లో దాచిపెడతారా చెప్పు? అంత కాస్ట్లీ వస్తువు ఏ రూమ్లోనో లాకర్లోనో సేవ్ చేసి ఉంటారు.
అది కాదండి.
ఓకే.
మేడం మీ వస్తువు మా వస్తువు అని చెప్పినానా లేదా? ఆ చెప్పినానా లేదా? మీరు వదిలేసేయండి, మాకు మేము వెతుకుతాం, ఆ బాధ్యత మాది. ఏజెంట్ సర్చ్.
సర్లేండి.
ఈ సోఫా సెట్
సోఫా సెట్ మీకు వెళ్ళేది కూర్చుంటామాడ.
ఉన్నది కూర్చోడానికే, జోబులో దాచిపెట్టుకోవడానికి కాదు.
దాచిపెట్టేది ఉంటే ఎప్పుడో దాచిపెట్టేస్తుండే.
వీడి మీద జాగ్రత్తగా చూడు.
వీడి మీద కూడా ఒక్కన్నేయాలి.
ఈ నెట్ల దొరికిపియాలి, ఏదో మిస్ అవుతుంది, ఎన్నో తేడా కొడుతుంది.
ఖచ్చితంగా మనం అనుకునేవాడే దొంగ.
అది నాకు కూడా తెలుసు. వాడు జుట్టులోనో పొట్ట కిందనో దాచిపెట్టుంటాడు.
కాదు, కబోర్డ్లో దాచిపెట్టాడు. ఇందులో ఏమైనా ఉందా?
ఇది నా కబోర్డ్, దీన్ని టచ్ చేయకు.
వీడేడ దాచిపెట్టిన వాడిని రెడ్ హ్యాండెడ్గానే పట్టుకోవాలి.
ఏమైంది?
ఏం లేదు, పొద్దుగాలకెళ్ళి ఎత్తుకుతున్నాము, మాకు ఇంకేం దొరకట్లేదు. సో ఒక క్వశ్చన్ ఏంది అంటే, మీరు లాస్ట్ టైం ఆ వస్తువుని ఎప్పుడు చూసినారో గుర్తుకుందా? అంటే కనీసం ఎక్కడ పెట్టినారో అట్లాంటిది ఏమన్నా?
అదెందుకు గుర్తులేదు? కిచెన్లో.
బా, ఆడవాళ్ళు కిచెన్లో దాస్తే వాళ్ళ సొంత మొగుళ్ళు కూడా కనిపెట్టలేరు. అలాంటిది వాడు కనిపెట్టి దొంగతనం చేశాడంటే వాడు ఖచ్చితంగా పెద్ద దొంగ అయి ఉంటాడు.
ఫస్ట్ టైం నా క్యాలిబర్కి తగ్గ కేసు దొరికింది, పక్కా సక్సెస్ అవ్వాలి. వాడెంత పెద్ద దొంగ అయినా దొంగ దొరుకుతాడు. ఒకసారి కిచెన్ చూపించగలుగుతారా?
రండి.
పోనీ మీరు కిచెన్లో చూసినారా అన్నారు కదా, కిచెన్లో ఏడా చూసినారా ఏమన్నా గుర్తుకుందా?
ఫ్రిడ్జ్లో.
ఫ్రిడ్జ్లోనా?
ఫ్రిడ్జ్? పా, మీరు మళ్ళీ నన్ను ఇంప్రెస్ చేశారండి. ఎవరికన్నా అసలు ఫ్రిడ్జ్లో పెట్టాలని ఐడియా వస్తుందా? లవ్లీ. రే, ఫ్రిడ్జ్ మీద ఫింగర్ ప్రింట్స్ ఉంటే గ్లౌజ్ ఇవ్వు, ఫాస్ట్ ఫాస్ట్.
సరే ఇదిగో.
ఏం చేస్తున్నారు ఇలా?
ఏ టైంకి పోయిందన్నారు నిన్న?
రాత్రి.
జస్ట్ 5 minutes మీరు వెయిట్ చేయండి.
అయ్యో, దొంగ దొరికేసిండు.
అవునండి, నాకు ఒక చిన్న డౌట్, ఇంతకంత గోల్డ్ అసలు ఫ్రిడ్జ్లో దాచిపెట్టాలని ఐడియా ఎట్లా వచ్చింది మీకు?
బంగారం ఏందండి, పోయింది ఐస్ క్రీము.
ఐస్ క్రీమా?
ఐస్ క్రీమా?
అది కాదండి, మీ ఆయనకు తెలిస్తే కొడతాడు తిడతాడు అని భయపడిండ్రు మీరు.
అది మా ఆయన ఫేవరెట్ ice cream, పోతే తనడా ఏంది?
మేడం, అసలుకే జత బట్టలు కొనుక్కోవాలనుకుంటున్నాను మ్యామ్, అలా అనకండి మ్యామ్.
అసలే పేమెంట్ కూడా ఇస్తా అన్నారు కదండి.
నేను నిన్న చెప్తూనే ఉన్నాను, కనీసం చెప్పనిచ్చారా? ice cream పోయిందండి, తొందరగా వెతకండి.
సరిపోయింది.
ఎతకనీకేముంది, ఆడ కూసిన బండోడు లేకపోతే మీ ఆయన రాత్రిపూట మెక్కుంటూ రాకలేసి మళ్ళా దానికి ఇన్వెస్టిగేషన్ తొక్క. అరే నడరా వేస్ట్.
అది కాదు, అది కాదు.
ఒక్క నిమిషం మీరేం మాట్లాడకండి, నాకు ఒక డౌట్. నిన్న మీకు ఎవరి మీద అనుమానంగా ఉందా అంటే ఉంది అన్నారు కదండి.
మా ఇంట్లో ఎలుకలు బొద్దింకలు ఎక్కువ తిరుగుతుంటాయి, అవి తినేసాయేమో అని డౌట్ వచ్చింది, అదే నిన్న చెప్పబోయాను.
హే భగవాన్,
హే భగవాన్,
దొంగ దొరుకుతాడా?
దొంగలేడు పాడలే నీ అవ్వ.
తింకలు కాదు, ఇదే తినేసి ఉంటుంది.
ఏమండి, అది కాదు.